వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా స్ట్రీట్ కార్నర్ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Dara Singh, G M K charitable trust chairman Mujeeb Khan, Abdul రౌఫ్లతో కలిసి పట్టణంలోని పాత తాండూరు నిజాంషాహి దర్గాలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్ట్రీట్ కార్నర్ సమావేశంలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. గత మున్సిపల్లో సక్రమంగా ఒక్క సాధారణ సమావేశం జరగలేదని ఆరోపిస్తూ జంగిల్ రాజ్ పాలనను నడిపించారని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆరోపించారు. తాండూరులో మౌలిక సదుపాయాల కల్పన కోసం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కృషి చేశారని ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబు పేర్కొన్నారు. బీజేపీ బీఆర్ఎస్ పార్టీల మధ్య చీకటి ఒప్పందం జరిగిందని మంత్రి ఆరోపించారు. బీఆర్ఎస్కు ఓటు వేస్తే బీజేపీకే వేసినట్లేనని మంత్రి శ్రీధర్ బాబు పేర్కొన్నారు. ఈ బహిరంగ సభలతో తాండూరు హస్తగతం చేసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులకు ఓటు వేసి గెలిపిస్తే ముఖ్యమంత్రి వద్ద అధిక నిధులు తేవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభ్యర్థులు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
الذين آمنوا صلوا عليه وسلموا تسليما.
اللهم صل على سيدنا.
والصلاة والسلام والسلام والحمد لله رب العالمين ولا إله إلا الله.
जरा जरा
शाल लाओ जी, एक शाल लाओ, हार लाओ, हार लाओ जी।
शाल दे, शाल दे, शाल दे, शाल।
जरा ऐसा हटो साहब। जरा ऐसा हटो साहब।
साहब जरा मौल साहब थोड़ा, मौल साहब, मौल साहब, मौल साहब थोड़ा। Okay sir.
शाल लाओ जी, एक शाल लाओ। हार लाओ, हार लाओ जी।
शाल दे, शाल दे, शाल दे, शाल दे।
आमिर।
రేవంత్ అన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, हाथ के निशान को, हाथ के निशान को।
బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ కల్వ సిరిచంద్ర గారికి హస్తం గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని మనవి. Vote for Congress, vote for Congress. చేతి గుర్తుకే మన ఓటు, చేతి గుర్తుకే మన ఓటు. వార్డు నంబర్ ముప్పై ఆరు కాంగ్రెస్ పార్టీ బలపరిచే మన ఓటు, చేతి గుర్తుకే మన ఓటు.
ఇలా మొత్తం వస్తుంది.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, మనోహర్ రెడ్డి గారి నాయకత్వం, కలువ శిరీష్ గారి నాయకత్వం, కలువ శిరీష్ గారి హస్తం గుర్తుకే జై కాంగ్రెస్.
దర్గా ఇక్కడ ఉన్నటువంటి దర్గా కమిటీ సభ్యులకు అందరూ కూడా, గౌరవ పెద్దలకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ.
అలా నమస్తే అందరికీ. మీరందరూ కూడా మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలా. నేను మీరందరూ ఆశీర్వాదంతో నన్ను ఎమ్మెల్యేగా మీరు ఆ రోజు గెలిపించిండ్రు. నేను గెలిపించిన తర్వాత ఒకటే చెప్పిన, ఈ ఈ పార్ట్ తాండూరుకు వచ్చినప్పుడు మాకు ఖచ్చితంగా ఇక్కడ రైల్వే బ్రిడ్జి కావాలా, మాకు ఇబ్బంది ఉన్నది, మాకు ఇక్కడ నుంచి ఏదైనా హాస్పిటల్ పోయినప్పుడు కూడా బయటికి పోవాలంటే ఇబ్బందికరంగా ఉంది, రైల్వే బ్రిడ్జి చేయాలని చెప్పిండ్రు. నేను ఒకటే మాట చెప్పిన, వాళ్ళలాగా నేను శిలాఫలకాలు అయ్యాను, ఆ నాయకులాగా ఒడ్డు టెంకాయలు కొట్టను, ఉత్తుత్తు జీవోలు తీసుకురాను, ఖచ్చితంగా గౌరవ మా ముఖ్యమంత్రి గారి సహకారంతో, గౌరవ మా ఇన్ఛార్జ్ మంత్రి గారితో పని చేపిస్తానని చెప్పినా నేను ఈ రోజు పని వరకు కూడా ఈ రోజు స్టార్ట్ చేయించడం జరిగింది. దానికి కొంతమంది అభూత కల్పన సృష్టించి ఈ ఇల్లు పోతున్నాయి, ఆ ఇల్లు పోతున్నాయి అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా గతంలో గత నాయకులు చేసిండ్రు, మొత్తం నలభై ఫీట్ల వెడల్పు పెట్టుకొని ఇళ్ళని పోవాలని చెప్పిన దురుద్దేశంతో ప్లాన్ చేస్తే దాన్ని మళ్ళా మా మంత్రి గారితో కూర్చొని ఢిల్లీకి ప్రపోజల్ పంపించి ఎవరి ఇల్లు కూడా పోకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా తక్కువ విద్యుత్తో ఇరవై ఐదు ఫీట్ల విద్యుత్తో ఈ రోజు ఈ రోజు ఆ ఫ్లైఓవర్ నిర్మిస్తా ఉన్నాం. అది ఖచ్చితంగా వాళ్ళకి కాదు, వన్ సంవత్సరం కాలం లోపలే ఫ్లైఓవర్ నిర్మించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ హామీ ఇస్తున్నాను.
लोगों का शुक्रिया अदा करके अपनी बात खत्म करता हूँ। जय हिंद, जय कांग्रेस।
Thank you బాబు. ఇప్పుడు ఆమె అబ్దుల్లా గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడుతున్నారు.
यहाँ पर आए हुए मेहमान खुसूसी I T minister जनाब श्रीधर बाबू साहब और हमारे डायनामिक यूथ एम एल ए जनाब मनोहर रेड्डी साहब और प्रांत तांडूर के।
రాష్ట్ర I T శాఖ భారీ పరిశ్రమల శాఖ మంత్రులు గౌరవ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, గౌరవ జిల్లా అధ్యక్షుడు దారాసింగ్ గారికి, పెద్దలు ముజీబ్ ఖాన్ గారికి, గౌరవ రావుబాయ్ గారికి, ఆమర్ అబ్దుల్లా గారికి, గౌరవ పెద్దలకు దర్గా ఇక్కడ ఉన్నటువంటి దర్గా కమిటీ సభ్యులకు అందరూ కూడా, గౌరవ పెద్దలకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ అలా నమస్తే అందరికీ. మీరందరూ కూడా మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలా. నేను మీరందరూ ఆశీర్వాదంతో నన్ను ఎమ్మెల్యేగా మీరు ఆ రోజు గెలిపించిండ్రు. నేను గెలిపించిన తర్వాత ఒకటే చెప్పిన, ఈ ఈ పార్ట్ తాండూరుకు వచ్చినప్పుడు మాకు ఖచ్చితంగా ఇక్కడ రైల్వే బ్రిడ్జి కావాలా, మాకు ఇబ్బంది ఉన్నది, మాకు ఇక్కడ నుంచి ఏదైనా హాస్పిటల్ పోయినప్పుడు కూడా బయటికి పోవాలంటే ఇబ్బందికరంగా ఉంది, రైల్వే బ్రిడ్జి చేయాలని చెప్పిండ్రు. నేను ఒకటే మాట చెప్పిన, వాళ్ళలాగా నేను శిలాఫలకాలు అయ్యాను, ఆ నాయకులాగా ఒడ్డు టెంకాయలు కొట్టను, ఉత్తుత్తు జీవోలు తీసుకురాను, ఖచ్చితంగా గౌరవ మా ముఖ్యమంత్రి గారి సహకారంతో.
గౌరవ మా ఇన్ఛార్జ్ మంత్రి గారితో పని చేపిస్తానని చెప్పినా నేను ఈ రోజు పని వర్క్ కూడా ఈ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. దానికి కొంతమంది అభూత కల్పన సృష్టించి ఈ ఇల్లు పోతున్నాయి, ఆ ఇల్లు పోతున్నాయి అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా గతంలో గత నాయకులు చేసిండ్రు, మొత్తం నలభై ఫీట్ల వెడల్పు పెట్టుకొని ఇళ్ళని పోవాలని చెప్పిన దురుద్దేశంతో ప్లాన్ చేస్తే దాన్ని మళ్ళా మా మంత్రి గారితో కూర్చొని ఢిల్లీకి ప్రపోజల్ పంపించి ఎవరి ఇల్లు కూడా పోకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా తక్కువ విడుతుతో ఇరవై ఐదు ఫీట్ల విడుతుతో ఈ రోజు ఈ రోజు ఆ ఫ్లైఓవర్ నిర్మిస్తా ఉన్నాం. అది ఖచ్చితంగా వాళ్ళకి కాదు, వన్ సంవత్సరం కాలం లోపలే ఫ్లైఓవర్ నిర్మించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ హామీ ఇస్తున్నాను.
ఎస్టీ సెల్ సంబంధించిన మిత్రులు, ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన ఈ ఆరు వార్డులకు సంబంధించిన మా అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, సరిగ్గా రెండు సంవత్సరాల క్రితం మనోహర్ రెడ్డి గారు మీ అందరి పక్షాన మీ గొంతులో గొంతై ఆనాడు ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వం రాకున్నా మీలో నిలబడతానని చెప్పి ప్రజా సేవకే అంకితం అవుతానని ముందుకొచ్చి గత రెండు సంవత్సరాల కాలంలో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తాండూరు నియోజకవర్గమే కానీ ఈ మున్సిపల్ పట్టణానికి సంబంధించిన మౌలిక సదుపాయాల విషయంలో నిరంతరం ప్రయత్నం చేస్తూ మరి అకుంఠ దీక్షతో మరి ప్రజలకు మేలు చేయాలి, సేవ చేయాలనే కాంక్షతో ముందుకు నడుస్తా ఉన్న మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు మున్సిపల్ ఎన్నికలు జరుగుతా ఉన్న సందర్భంలో వారిని మరింత బలోపేతం చేయాలని కోరడానికి ముప్పై ఆరు మంది కౌన్సిలర్ అభ్యర్థులను గెలిపించి పనులన్నింటినీ కూడా వేగవంతంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో వారిని బలోపేతం చేయాలని కోరడానికి వచ్చాం. నేను జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఈ ప్రాంతానికి రెండు మూడు మార్లు రావడం, ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక అభివృద్ధి కార్యక్రమాల విషయంలో నాతో పాటు ఇతర పెద్దలు, మా సహచర మంత్రివర్గ సోదరులను కూడా వారి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. నేను మీ అందరికీ కోరుతా ఉన్నా, ఈరోజు మనోహర్ రెడ్డి గారు రెండు మూడు ప్రధానమైన అంశాలు మీ ముందుకు తీసుకొచ్చాను. మా అక్కలు, చెల్లెలు అందరూ ఉన్నారు ఇక్కడ. ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశాన్ని ఒక్కటి తర్వాత ఒక్కటి అమలు పరిచే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ రోజు ఇదే తాండూరు, ఇదే మున్సిపల్ ప్రాంతం నుంచి ఇప్పుడే మా దారా సింగ్ ముజీబ్ గారిని అడుగుతా ఉన్నా, ఇక్కడ మా అక్క చెల్లి ఆ రోజు మనోహర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున మేనిఫెస్టోలో భాగమైన ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం చేయని వారు రెండు సంవత్సరాల నుంచి ఎవరైనా ఉన్నారా అని అడిగారు. అందరూ కూడా బస్సులో ప్రయాణం చేసిన వారే. బస్సులో ప్రయాణం చేసిందా లేదమ్మా మీరు? ఫ్రీగా బస్సులో ప్రయాణం చేసిన వారిని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నా. ఈ రోజు ప్రతి ఒక్కరు ఈ రోజు గుడికో మస్జిద్కో లేకుంటే అవసరం నిమిత్తం ఆసుపత్రికో పిల్లలు చదువుకుంటే చూడటానికో అమ్మగారింటికో అత్తగారింటికో లేకుంటే బంధువులింటికో మీరు పోయిందా లేదా, ఫ్రీ బస్సు ఇచ్చినవా లేదా, ఇదే మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో మీకు అందరికీ కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం కలిగించాం. మీకు కలిగిస్తే మీరు ఒక్కసారైనా బస్సులో ప్రయాణం చేసి మీకు విశ్వాసం కలిగితే ఈ ముప్పై ఆరు మంది అభ్యర్థులను మీరు తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఆశీర్వదించమని కోరుతా ఉన్నా. ఈ రోజు మీ అందరికీ చెప్తా ఉన్నా, ఇక్కడ వచ్చిన వాళ్ళకు ఒక రెండు శాతము మూడు శాతం మినహాయించి ఆ రోజు విద్యుత్ ఛార్జీలు పెరిగితే, కరెంటు ఛార్జీలు పెరిగితే మేము కానీ దారా సింగ్ కానీ మా మిత్రులు ధర్నా చేస్తే విద్యుత్ ఛార్జీలు పెరిగినాయి. ఆ విద్యుత్ ఛార్జీలు పెరిగితే మరి కట్టుకునే పరిస్థితుల్లో పేదవాడు లేదంటే ఆ రోజు టీఆర్ఎస్.